కాదు, డబుల్ సంక్షేమం అందించాలని. ఆ రోజు పెన్షన్ కంటే 250, 250, 250 పెంచుకుని వెళ్ళారు. అంటే 2000 పెన్షన్ మనం ఈరోజు 4000 చేసినట్టు. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం, ఒక బిడ్డ ఎవరు ఏ ఇంటికైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనం ఉంటారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనం పడింది. గ్యాస్ 3 సబ్సిడీ ఇస్తున్నాం. 3 ఏ పథకం ఇచ్చినా ఆ పథకానికి డబ్బులు కావాలి. ఈరోజు ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ఇచ్చామంటే ఆర్టీసీ సంస్థకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఈరోజు స్త్రీ శక్తి పథకం వల్ల కొంత ఉపాధి ఎఫెక్ట్ అయిన మాట వాస్తవం, అందులో నో డౌట్. కానీ స్త్రీ శక్తి పథకం అంటే ఆ స్త్రీ మీ ఇంట్లో కూడా ఒక స్త్రీ ఉందనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఆ మహిళలు నిజానికి స్త్రీ శక్తి పథకం ఇచ్చినప్పుడు ఒక ప్రయాణం, ఒక ఆర్టీసీ బస్సు సరే ఉచితంగా ఎక్కడికైనా ప్రయాణిస్తున్నారని అనుకున్నాం. కానీ నా స్వయంగా నేను చూసినటువంటిది అది ఒక ఆప్యాయత అనుబంధాన్ని మరలా గుర్తు చేసే కార్యక్రమం. ఎందుకు ఆ అనుబంధం అంటున్నానంటే మనకి ఎక్కువగా విజయ కొంతమంది పుట్టిల్లు గ్రామాల్లో ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి పండక్కో పబ్బానికి వెళ్ళాలి. తల్లిని చూడాలన్నా తల్లికి బాగలేదన్నా పిల్లల్ని వేసుకుని వెళ్ళాలంటే 1000 నుంచి 2000 రూపాయలు ఖర్చు ఉండేది వాళ్ళకి. ఈరోజు భర్తను అడగగానే ఒకసారి మా అమ్మని చూడడానికి వెళ్ళాలంటే ఇల్లమ్మా ఇల్లు వెంటనే వెళ్ళమంటాను. ఇంతకుముందు వెళ్ళమని అంటే ఆలోచించేవారు, డబ్బులు ఖర్చు అవుతాయి.